Mega power star Ram Charan చాలా హైట్గా ఉంటారు. అయితే ఆయనకు మించి హైట్ ఉన్న హీరోయిన్లు చాలామందే ఉన్నారు. ఇప్పుడు రామ్ చరణ్ గ్లోబల్ స్టార్, ఆయనతో నటించడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ కొంతమంది హైట్ ప్రాబ్లం వల్ల అలాగే మిగిలిపోతున్నారు. కొంతమంది షార్ట్ హీరోయిన్లు రామ్ చరణ్తో నటించడానికి సిద్ధపడిపోయారు. అయితే వీళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ దొరికేస్తుంది. ఇక 6 అడుగుల పైన ఉన్న వారి సంగతి ఏంటి అని ఆలోచిస్తే వాళ్ళు చాలా దిగులుగా ఉన్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే రామ్ చరణ్ లాంటి హీరోతో నటిస్తే వాళ్ళ కెరీర్ ఖచ్చితంగా పీక్స్లోకి వెళ్ళిపోతుంది. అందుకోసమే రామ్ చరణ్ అలాగే కొంతమంది పాన్ ఇండియా స్టార్లతో నటించడానికి అందరూ సుముఖత చూపిస్తారు. ఇక రామ్ చరణ్తో నటిస్తే ఖచ్చితంగా కోట్లల్లోనే రెమ్యునరేషన్ ఉంటుంది హీరోయిన్లకి. ఇప్పుడు అదే జరుగుతుంది. జాతిరత్నాలు ఫేమ్ ఫైరా అబ్దుల్లా కూడా ఆమె హైట్ కారణంగా చాలామంది హీరోలతో ఛాన్స్ వదులుకుంటుంది. ఇక చాలామంది మన హీరోల్లో 6 అడుగుల లోపలే ఉన్నారు. అయితే ఈమె 6 అడుగుల ప్లస్ కాబట్టి ఇప్పుడు హైట్ ప్రాబ్లం వల్ల చాలా అవకాశాలు వదులుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చారు. ఇప్పుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్తో కూడా అలాగే కొన్ని సినిమాలు వదులుకున్నానని ఆమె ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇక రామ్ చరణ్ టీజర్ ఇప్పుడు సోషల్ మీడియాని దున్నేస్తుంది. రామ్ చరణ్ సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందు రానున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సినిమా కోసం అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించి 2-3 సాంగ్లు కూడా రిలీజ్ చేయడానికి శంకర్ చూస్తున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.